అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు బియ్యం నీటి వల్ల చర్మానికి కలిగే ప్రయోజనాలను తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాతన కాలం నుంచి బియ్యం నీటిని సౌందర్యం పెంచేందుకు వాడుతున్నారు. ఇప్పుడు ఇది బ్యూటీ టిప్గా కూడా మారింది. చాలా దశాబ్దాల నుంచి బియ్యం నీటిని చర్మం తెలుపు రావడానికి, మెరవడానికి, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు వివిధ రకాలుగా ఉపయోగిస్తున్నారు. అంతేకాదు, బియ్యం కడిగిన నీరు వయసు వల్ల ఏర్పడే ముడతలు, మచ్చల్ని కూడా పోగొట్టడంలో సహాయపడుతుంది. బియ్యం కడిగిన నీటిలో అనేక గుణాలు ఉన్నాయి. ఇవి మన చర్మం, జుట్టుకు ప్రత్యేక రక్షణనిస్తాయి. మెరిసే అందమైన చర్మం, జుట్టుకు బియ్యం నీరు చాలా వరకు మనకు ఉపయోగపడుతుంది. బియ్యం నీరు చర్మంపై చాలా మృదువుగా పనిచేస్తుంది. సోడియం లారిల్ సల్ఫేట్ వల్ల కలిగే ఇరిటేషన్ను ఈ నీరు తగ్గిస్తుంది. అంతేకాదు, వివిధ రకాల సౌందర్య ఉత్పత్తుల వల్ల కలిగే చర్మ సమస్యల నుంచి బయటపడేలా చేస్తుంది. చర్మాన్ని మృదువుగా చేయడానికి బియ్యం నీరు సహాయపడుతుంది. ఏ రకం స్కిన్ వారైనా కూడా దీన్ని ఉపయోగించవచ్చు. మనం అన్నం వండే ముందు బియ్యాన్ని ముందుగా కాసేపు నీటిలో నానబెట్టి కడుగుతాం. ఈ నీటిలో అనేక విటమిన్లు, ఖనిజాలు, అమైనో యాసిడ్లు, ఆరోగ్యకరమైన పోషకాలు ఉంటాయి. ఇవి చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. ఇందులో చర్మాన్ని మృదువుగా చేసే యాంటీ ఆక్సిడెంట్లు, ఫెరలిక్ యాసిడ్లు ఉంటాయి. ఇవి చర్మానికి జీవం ఇవ్వడానికి సహాయపడతాయి. ఈ బియ్యం నీరుని తయారు చేసుకోవడం చాలా తేలిక. నానబెట్టిన బియ్యం నీరు, నానబెట్టిన బియ్యం నీటిని సిద్ధం చేసుకోవడం ఎంతో తేలిక. దీనికోసం మనం ముందుగా అరకప్పు బియ్యంని తీసుకొని అందులోని పైపైన చెత్తను తొలగించుకోవాలి. కొన్ని నీరు పోసి కడగాలి. ఆ తర్వాత 2 కప్పుల నీరు పోసి 30 నిమిషాల పాటు నానబెట్టాలి. ఆ తర్వాత బియ్యాన్ని జార్ సహాయంతో పక్కకు తీసేసుకోవాలి. బాయిలింగ్ రైస్ వాటర్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా బియ్యంలోని మురికిని తొలగించేందుకు నీరు పోసి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత కప్పు బియ్యానికి 4 కప్పుల నీరు కలిపి స్టవ్ పై బాయిల్ చేయాలి. ఎక్కువ ఉడికించవద్దు, కాసేపు మాత్రమే ఉడికించి పక్కకు తీసివేయాలి. గది ఉష్ణోగ్రతలో చల్లబరుచుకోవాలి. ఆపై బియ్యాన్ని, నీటిని వేరు చేయాలి. బాయిలింగ్ చేసిన ఈ నీటిని మనం 7 రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. పులియబెట్టిన బియ్యం నీరు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇందుకోసం మనము నానబెట్టిన బియ్యం నీటిని తీసుకోవాలి. వాటిని ఫ్రిడ్జ్లో ఉంచకుండా అలాగే బయట ఉంచాలి. గదిలోనే నీటిని 1-2 రోజులు వదిలేయాలి. ఇవి కాస్త వాసన కూడా మారుతాయి. వీటిని సాదా నీటితో కలిపి ముఖానికి, చర్మానికి ఉపయోగించవచ్చు.
బియ్యం నీటిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. బియ్యం నీటిని నేరుగా చర్మానికి, జుట్టుకి వాడుకోవచ్చు. వీటిని సహజ సువాసనలు, పదార్థాలు కూడా కలుపుకోవచ్చు. కానీ వీలైనంత వరకు కేవలం బియ్యం నీటిని వాడడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మనం నీటిని పులియబెట్టి వాడితే అందులో కొన్ని నీటిని కూడా కలుపుకోవాలి. ఎక్కువగా బియ్యం నీటిని ఫేషియల్ క్లెన్జర్గా, టోనర్గా ఉపయోగిస్తారు. దీనికోసం బియ్యం నీటిని చిన్న కప్పులో పక్కకు తీసుకోవాలి. అందులో కాటన్ బాల్ ముంచి ముఖానికి ఈవెన్గా రాసుకోవాలి. కాసేపటికి ఆరిపోయిన తర్వాత కడిగేస్తే సరిపోతుంది. మనము జుట్టుకు తరచుగా రంగులు వేస్తుంటాము. దీనివల్ల జుట్టు నిర్జీవంగా మారిపోయే అవకాశం ఉంది. ఇలా పాడైన జుట్టును బాగు చేయడానికి బియ్యం నీరు చాలా వరకు మనకు సహాయపడుతుంది. బియ్యం నీటిని జుట్టుకు రాసి కుదులను మర్దన చేయాలి. మొదళ్ళ నుంచి చివరి వరకు ఇలా మొత్తం రాయాలి. ఆ తర్వాత ఇదంతా జుట్టుకు పట్టేలా 10 నిమిషాలు ఉంచాలి. ఆపై చల్లని నీటితో కడిగేస్తే గాలి కాలుష్యం, రంగులు వేయడం వల్ల పాడైన జుట్టుకు జీవం లభిస్తుంది. రసాయనాలు లేని షాంపూని ఉపయోగిస్తే మరింత ఫలితం ఉంటుంది. కాంతివంతమైన చర్మం కోసం బియ్యం నీరు చర్మానికి సహజమైన మెరుపును అందిస్తుంది. నల్లటి మచ్చలను తగ్గిస్తుంది మరియు చర్మము టోనును సమం చేస్తుంది. హైడ్రేషన్: ఇది చర్మానికి తేమను అందించి పొడి చర్మాన్ని మృదువుగా మరియు హైడ్రేట్గా ఉంచుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. చర్మంలో ఎరుపు, దురద, తామర వంటి సున్నితమైన చర్మ పరిస్థితులను తగ్గించడంలో సహాయపడుతుంది. సన్బర్న్ నుంచి రక్షణ కల్పిస్తుంది. బియ్యం నీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు సన్ డ్యామేజ్ను రివర్స్ చేయడంలో సహాయపడతాయి. చర్మపు అడ్డంకిని మెరుగుపరుస్తుంది. ఇది చర్మం యొక్క సహజమైన రక్షణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. జుట్టుకు బియ్యం నీటి ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఆరోగ్యకరమైన జుట్టు: బియ్యం కడిగిన నీరు జుట్టును మృదువుగా చేసి ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. క్లెన్జర్, టోనర్గా బియ్యం నీటిని ఫేస్ ప్యాడ్ ఉపయోగించి చర్మానికి అప్లై చేసుకోవచ్చు. ఇది చర్మాన్ని శుభ్రపరుస్తుంది. ఫేస్ మాస్క్ లాగా బియ్యం నీటిని ఇతర పదార్థాలతో కలిపి ఫేస్ మాస్క్ లాగా ఉపయోగించవచ్చు. ఈ రోజుల్లో బయటికి వెళ్ళి ఎక్కువ ఖర్చు చేసుకోకుండా ఇంట్లోనే సింపుల్గా, ఈజీగా తయారు చేసుకునే ఈ బియ్యం నీటితో మన జుట్టును, చర్మాన్ని కాంతివంతంగా తయారు చేసుకుందాము. Thank you for watching. Please subscribe my channel.